ఎడమ చేయి అంటే తెలుసు కదా, చేయి పైన పెట్టుకొని ఆ కాలు పైన పెట్టుకోవాలి. కుడి చేతి కుడి కాలు తొడ పైన.
ఎడం చేతికి వేసుకోండి, కుడికాలు పైన పెట్టుకోండి.
ఓకే, పట్టండి, ఇట్లా పట్టుకోండి.
అంతా చెప్పుకుండా కూర్చోండి వాళ్ళందరూ చెప్పుకోవచ్చు. మహాసంకల్పం అవుతుంది, అందరికీ మంచిదగుగాక అని భక్తిగా ఏమైనా ప్రార్థించుకుంటూ అంతా చెప్పుకోండి. చెప్పుకోండి. శ్రీం గోవింద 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 ఆద్యశ్రీ భగవతో మహాపురుషస్య శ్రీ మహావిష్ణు వరహాగ్ధేయ ప్రవర్ధ మానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహరాగ్రే శ్రీ శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే
ಇಟ್ಕೊಂಡಿದ್ದೆ, ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು ಬರ್ತೀನಿ.
ಏ, ಏನು ಕೇಳ್ಕೋಬೇಕಂದ್ರೆ ಇರೋ.
ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శాలివాహన శకాబ్దే
ಇಲ್ಲ, ಟಾಯ್ಲೆಟ್ ಹೋಗ್ಬೇಕು.
ಹಾಂ,
మేరోః దక్షిణే
ಎಲ್ಲಿಗೆ ಹೋಗೋದು ಇವಾಗ?
ಬರ್ತೀನಿ.
పార్శ్వే
ಏನು ಮಾಡ್ಬೇಕು ನಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
ಏನು ಮಾಡಬೇಡ, ಹಿಡ್ಕ ಅದು ಕರೆಕ್ಟಾಗಿ ನೋಡು.
అస్మిన్ వర్తమానేనస్య వ్యావహారికే చాంద్రమానేనస్య ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే మంగళకర శ్రీమతు శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే అస్మిన్ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాసే కృష్ణపక్షే అష్టమి శుభతిథౌ వరుధినేన నవమి శుభతిథౌ భార్గవవాసరః ప్రయుక్తాన శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ భగవదాగ్నేయ భగవతు కైంకర్యరూపం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీమతు శ్రీ ఉమామహేశ్వరః ప్రీత్యర్థం నూతన నిర్మిత శ్రీ కరగదమ్మ దేవి దేవాలయేన ప్రతిష్టాపన కార్యక్రమాంగ భూత్వాః ప్రథమత విశ్వక్షేణ మహాగణపతి ఆరాధన పూర్వక శ్రీ వాసుదేవ పుణ్యాః వాచన ముఖేన దేవాలయేన సకలవిధ వాస్తుదోష నివారణత సిద్ధ్యర్థే వాస్తు హోమాఖ్య పూజాఖ్య కర్మణ్యార్థం స్థలశుద్ధి బింబశుద్ధి ఆత్మశుద్ధి అనుకూల్యత సిద్ధ్యర్థేన దేవాలయేన దినే దినే అభివృద్ధ్యత సిద్ధ్యర్థం శ్రీమతో శ్రీ కరగదమ్మ దేవి పరిపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థేన ఆస్తిక గ్రామాంతర భక్తజనార్థం అనుకూల్యత సిద్ధ్యర్థం యజమానస్య గోత్రో భవస్య
ಆಯ್ತದ. ಕಾಳುಗಳು ಬಿಟ್ಕೊಂಡು ರೆಕಾರ್ಡ್ ಆಗ್ತದಂತ ನೋಡ್ಕೊ. ಸ್ಲೋగా ಮಾಡು. ಜೋರ್గా ಇದು ಮಾಡಿದ್ರೆ ಸರ್ವಂತ ಹೋಗ್ಬಿಡ್ತದೆ.
ನಿಮ್ಮ ಗೋತ್ರ
చికేగోత్రోద్భవస్య నామ యజమానస్యాః
ನಿಮ್ಮ ಹೆಸರು?
విజయకుమార్ నామదేవస్య నామస్మిన్ కుటుంబవర్గాణాం
మన గోత్రం.
కలింగోత్రోద్భవస్య రవీనామదేవస్య కళానామ్నేః అస్మిన్ సహ కుటుంబవర్గాణాం మెండగోత్రోద్భవస్య చంద్రప్పనామదేవస్య కమలమ్మనామ్నేః అమరమ్మనామదేవస్య సహ కుటుంబవర్గాణాం కుటుంబరాయ గోత్రోద్భవస్య ధనశేఖరనామదేవస్య ఆశానామ్నేః సహ కుటుంబవర్గాణాం
అదే విధంగా
అశ్వత్థనారాయణ నామదేవస్య అస్మిన్ సహ కుటుంబవర్గాణాం
అడగాల్సి సరే, వాళ్ళ పేరు
కుమారనామదేవస్యానాం అస్మిన్ సహ కుటుంబవర్గాణాం
ఇంకేం? సరే, మన గ్రామం పేర్లంతా సంకల్పం చేసేసిమా.
అస్మిన్ నరేః చిన్నతాభేరినాస్తి తద్గ్రామజనానాం నానావిధనామదేవస్య నానానక్షత్రో జాతస్య నానారాశో జాతస్య నానాజాతో జాతస్య ఆస్తికగ్రామ జనానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభ్యుదయానందాం సుఖసంపదాం సౌభాగ్యఫలదాం సిద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్షఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇది దేవాలయేన అస్మిన్ సకలవిధాది వాస్తుదోష నివారణార్థే రాక్షోగ్నిబాధ నివారణతాం సిద్ధ్యర్థేన సకలవిధాది దృష్టిదోష నివారణార్థం అస్మిన్ మాట మంత్ర యంత్ర తంత్రాది లోపదోష నివారణతాం సిద్ధ్యర్థ మహాసుదర్శనాది పూజాఖ్య హోమాఖ్య కర్మణ్యాది ముఖేంద్రాదిష్టదిక్పాలక దేవత పూజ కర్మణ్యార్థేన ముఖేనేతి పూజాం కారయిష్యే సకల కార్యేణ అనుగ్రహదాం సిద్ధ్యర్థం ఇది వర్ధతాం అభివర్ధతాం.
ఇంకా మగ చేతికి మగవాళ్ళ చేతికి.
సోహం దురద్భాం సావధానం
శుభముహూర్తో
శ్రీలక్ష్మీనారాయణ ధ్యానం శుభముహూర్తో అస్తు. భవంతు. శ్రీమతే గరగధమ్మ దేవీం దేవతాభ్యో నమః. ప్రార్థనాం సమర్పయామి. పూలక్షంతలు తీసుకోండి.
రెండు అక్షంతలు ఒకే ఒక పువ్వు తీసుకోవాలి.
భక్తిగా ఆ విఘ్నేశ్వరుణ్ణి మహాగణపతిని అంతా ప్రార్థించుకోండి. పూజ కార్యక్రమంలో కావచ్చు, పూజ ముగిసేంత వరకు యా యొక్క ఆటంకము లేకుండా మన గ్రామంలో మంచి శుభవార్తలు వింటూ ఉండాలి. ఆ తర్వాత యా యొక్క విఘ్నము లేకుండా అన్ని కార్యాలు విజయము కావాలి అనే భక్తిగా మహాగణపతిని అందరూ గం గణపతయే నమః అని చెప్పుని 9 సార్లు ప్రార్థించుకోండి. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం గణపతి హవామహే కవిం కవీనామస్రవస్రవ. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతే వాజే సర్వాజీవతే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి భగవంతముంభో. ఓం భువః ఓం భువః ఓం భూర్భువస్సువః. మహాగణపతయే నమః. ధ్యాయామి.
ఆవాహయామి. మహాగణపతయే నమః. ఇదమాసనం స్వాగతం వందనం తదంగత్వేనాస్మిన్ శ్రీ వాసుదేవ పుణ్యాహవాచనమహం కరిష్యమానః.
నారాయణాయ నమః. ప్రార్థనే వినియోగః.
ఓం మకరధ్వజాయ విద్మహే నీలపురుషాయ ధీమహి భగవంతమం భూః
శ్రీమన్నారాయణమావాహయామి.
అభిముఖం కరోమి ధ్యాయామి ఆవాహయామి. అస్మిన్ శ్రీమదేవరణాంతర్గత మహాగణాధిపతి దేవతాభ్యో నమః. స్థానం యయోః ఆధారం యయోః ముఖే
ఆచమనీయం
స్థాపయామి. ఓం ఆపో ఇష్టోమయో భువః స్థానభూతే దదాతనః. పాదే దేహమః ఉదరేవ మాతరః. అస్మిన్ శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాక్షాత్ శుద్ధోదకస్నానార్థ శుద్ధాచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరే వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే ఉపవీతార్థే ఆభరణార్థే నానావిధేన అలంకరణార్థే
హరిద్రా కుంకుమ గంధ సింధూరాది మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి.
కుంకుమ మంగళ గర్జనాని నానావిధేన అలంకరణార్థే పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. అస్మిన్ శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రత్యక్ష ధూపమాఘ్రాపయామి.
మహాగణపతయే నమః. వరుణవాస్తోత్తరలక్ష్మీనారాయణాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి.
ಚೇಂಜ್ ಆಯ್ತು.
ఆనందయామి
రాడా ఇయ్యల్దిరా
దుర్గ
కోట పట్టేదా?
ధూపమాగ్రాపయామి గౌరీమార్తేః ప్రత్యక్షాతే సందర్శయామి నివేదయామి.
ఫోటో పట్టేదిరా మంజేసా.
వాతాపి మహాగణపతి. ధియో యో న ప్రచోదయాత్. ఓం గం గణపతయే స్వాహా.
ఇరు బత్తిని ఏంట్రీ
ఓం గణాధిపతయే స్వాహా. ఓం విద్యాధిపతయే స్వాహా. ఓం రుద్రాయ స్వాహా. ఓం రుద్రాయ స్వాహా.
జూమయ్యా జూమయ్యా.
ఓం గజాననాయ గౌరీయ సహజాయ గణాత్మనే గౌరీప్రియ గణపాయ గణేశాయ మంగళం. బాలయుద్ధన సహితాయ నరైకాయ నందాది గణనాథాయ నారాయణాయ మంగళం.
భోజనం మేలేదా ఇంకా?
రెడీ ಮಾಡಿ
ఇంకా Hosur Chinnodu.
దీప ಇದೆಯಾ?
ప్రోక్ష.
పట్టిందా అందరూ?
ಹಿಂಗೇ ಇರೋದ್ನ
మానేమో ఏందో వాడు హొసూరు చిన్నాడు. అలా ఉన్నాడు చూడు, హొసూరు చిన్నాడు ఏమో తెలిసినాడు. మైక్ ఎత్తుకొని రా చెప్తాను.
యాసాగం రాజావరుణో యాతి మధ్యే నృత్యానుదే పశ్యం జనానాం.
వాతస్తితయో యాపా వాతా వాపశోన భవంతు.
यो या పావకాస్తానాపశిగస్యోనా భవంతు.
యాసాహం దేవాదివిక్రన్నంతే పక్షం యా అంతరిక్షే బహుధా భవంతే.
పృథివీం పయసోదంతి శుక్రాస్తానాపశిగస్యోనా భవంతు.
పృథివీం పయసోదంతి శుక్రస్థాన ఆపదృశ్యోనా భవంతు.
శివేన వా చక్షుషా పశ్యత్తా పశ్య.